శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
2024 కొత్త సంవత్సరము జనవరి. మామూలుగా జనవరి అనగానే సంవత్సరం పాత సంవత్సరం అయిపోయింది. 2024 కొత్త సంవత్సరం వచ్చింది కదా. మరి రాశి ఫలాల కార్యక్రమములో 12 రాసుల వాళ్లకు కూడా ఈ కొత్త సంవత్సరం ఎలా ఉంటుంది, ఏమిటి, మా జీవన గమనం ఎలా ఉండబోతుంది అనేటువంటి ఆలోచన అందరికీ ఉంటుంది గాక. అయితే మనకు ప్రామాణికం ఏమిటి? ఉగాది పండుగ. సహజముగా చైత్రశుద్ధ పాడ్యమి ఉగాది పండుగ నాడు మనము రాశి ఫలాలు కార్యక్రమం అనేటువంటిది ఉంటుంది. కానీ ఈ కాలములో మరి జనవరి నుంచి ఉగాది పండుగ వరకు కూడా ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవాలి కదా అనేది ఉంటుంది కదా. అందుకని ఉగాది పండుగ అనే కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా 2024 సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుందో తెలియజేస్తున్నాను. ఉగాది పండుగ రోజు ఇంకా విశేషాలు ఉంటాయి, ఉండకుండా ఉండవు. ఆనాడు కీలకమైనటువంటివి ఇంకా కొన్ని నేను ప్రతి రాశి వాళ్లకు కూడా తెలియజేయడము తప్పకుండా జరుగుతుంది గాక. అందువలన ఇప్పుడు నేను చెప్పేటువంటి వాటితోనే సరి, ఇంకా ఇంతేనేమో అని ఎవరూ అనుకోనక్కర్లేదు. కానీ ఉగాది పండుగ నుండి కూడా ఇంకా ఎలా ఉండబోతుంది, ఏమిటి, ఉగాది పండుగ నాడు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా ఇంకా అదనముగా ఏమేమి మేలు జరుగుతుంది అనే విషయాలు తర్వాత తప్పకుండా ఉగాది పండుగ నాడు చెబుతాం. ఇప్పుడైతే ఒక 12 రాసుల వాళ్లకు కూడా 2024 జనవరి నుండి సంవత్సరం అంతా కూడా అంటే డిసెంబర్ దాకా ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాము. మొదటగా మేషరాశి వాళ్ళు. మేషరాశి వాళ్లకు ఈ జనవరి 2024 సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే చాలా బాగుంది అనే తెలియజేస్తున్నాను. మీరు ఏవైతే అనుకుంటారో ఆ పనులు తప్పకుండా పూర్తి చేసుకోవటానికి చాలా వరకు మంచి గ్రహస్థితులు ఉన్నాయి గాక.
గతంలో చెప్పేవాళ్ళం, కాస్త ఆలోచన చేసి ఏదో అలా ఇలా చేస్తూ ఉంటారు. మీరు ధైర్యముగా ముందుకు వెళ్ళండి, మీరు ఎంత ధైర్యముగా ముందుకు వెళితే అంత విజయము మీకు లభిస్తుంది అని చెప్పేవాణ్ణి. ఇప్పుడు అలా కాదు, ఎవరూ ఏమీ చెప్పకుండానే మీకై మీరు ధైర్యముగా ముందుకు అడుగు వేసి, ఎవరికీ చెప్పకుండానే మీరు అడుగులు వేసి ఆ ప్రయత్నాలన్నీ కూడా చేస్తూ సఫలీకృతమయ్యేట్టుగా మీరు చేసుకోవటానికి చాలా వరకు మీకు ధైర్యం అనేటువంటిది ఉంటుంది. ఈ సంవత్సరము మీరు ఏది అనుకున్నా అది తప్పనిసరిగా చేసుకోగలిగినటువంటి సామర్థ్యము మీకు పెరుగుతుంది. అంతేకాకుండా ఎవరైనా ఆల్రెడీ చేసుకుంటూ ఉండేటువంటి వృత్తి వ్యాపారాలు ఎన్నో ఉంటాయి. అనేక రకాల మంది అనేక రకాల వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. ఆ వ్యాపారాలను విస్తృతి చేసుకోవడము కూడా జరుగుతుంది. అంటే పెంచుకోవటం. మామూలుగా ఏదో కొద్దిగా పెట్టుకున్నామండి, ఏదో జరుగుతూ ఉంది అని కాకుండా దాన్ని విస్తృతి చెయ్యాలి అంటే బాగా జరిగితేనే కదా మరి విస్తృతి చేసుకుంటారు. మంచి ఊపు అందుకుంటుంది గాక. ధనము రాబడి చాలా బాగుంది. అనుకున్నటువంటి పనులు తప్పకుండా నెరవేరుతాయి. కీలకముగా ఉండేటువంటి పనులన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు. భూముల వలన క్రయ విక్రయాది వలన భూముల యొక్క క్రయ విక్రయాలలో చాలా మంచి లాభదాయకమైనటువంటి ఇది ఉన్నది మీకు. కోర్టు వ్యవహారాలు కానీ, ఏమైనా మొండి కేసులు ఉంటే కానీ, లేదా మొండి బాకీలు ఉంటే కానీ, లేదా మీకు రావాల్సినటువంటి డబ్బులు ఉంటే కానీ, ఇలాంటివి ఏవి ఉండినా సరే మేషరాశి వాళ్లకు చాలా అంటే చాలా అనుకూలముగా అత్యంత యోగదాయకముగా ఉన్నది ఈ సంవత్సరం అంతా కూడా. అయితే ఉగాది పండుగ నాడు రాజపూజ్యత అవమానాలు, తర్వాత ఆదాయ వ్యయాలు అనేటువంటి వాటితోనే కాకుండా ఇంకా కొన్ని కీలకమైనటువంటివి మెరుగైనటువంటి ఫలితాలు అప్పటి నుంచి ఇంకా చాలా బాగా ఉండే అవకాశం ఉన్నది మీకు. కాబట్టి అప్పుడు ఇంకా పూర్తిగా తెలియజేయబడతాయి. ఓవరాల్గా చూసుకుంటే ఈ 2024 సంవత్సరము మేషరాశి వాళ్లకు చాలా అంటే చాలా అనుకూలముగా ఉన్నది. మేషములోనే గురుడు స్వచ్ఛగతుడై ఉండేటువంటి దాని వలన గురువు ఇవ్వవలసినటువంటి యోగాలను, మంచి ఫలితాలను తప్పకుండా మీకు ఇచ్చి తీరడానికి సిద్ధముగా ఉన్నాడు, ఇస్తాడుగాక. ఆల్రెడీ స్టార్ట్ అయి ఉంటుంది కొంతమందికి. సరే, కొంతమందికి కావాల్సినటువంటి వాళ్లకు తప్పకుండా జరిగి తీరుతుంది. ఏది ఏమైనా విద్యార్థిని విద్యార్థులకు చాలా అంటే చాలా బాగుంది. అలాగే వ్యాపారం చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత ఆనుకూల్యముగా ఉన్నది వ్యాపారస్తులకు.
రాజకీయ నాయకులకు చాలా అనుకూలముగా ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాలు చూసుకొని పరిష్కారం అనేటువంటివి చేసుకోండి. ఎందుకంటే రాసుల ప్రకారముగా బాగా ఉన్నప్పుడు మనము చిన్నపాటి పరిష్కారాలు ఎప్పుడైతే చేసుకుంటారో తప్పకుండా మీకు విజయము లభిస్తుంది అని తెలియజేస్తూ జయోస్తు. మామూలుగా ఇంట్లో ఆడవాళ్ళందరికీ కూడా బయటికి వెళితే భర్త కాస్త మేలుండాలి, 10 రూపాయలు మాకు రావాలి, కలిసి రావాలి. ఉద్యోగాలు చేసుకునేటువంటి స్త్రీలు కూడా ఎంతో తపనతో మాకు ఆదాయము పెరగాలి, కొన్ని పనులు మేలు జరగాలి, ఆ పనులు జరిగితే తద్వారా మాకు కాస్త ఫలితము వస్తుంది అనేటువంటివి కష్టాలు తీరడానికి, అప్పులు తీరడానికి, ఎంతో కొంత ధనము రావటానికి, ఇంట్లో పిల్లలు సంతోషముగా బాగా చదువుకోవటానికి అన్నీ ఇంట్లోనే ఉంటాయి చూడండి. ఎప్పుడు కూడా మనం ఇంట్లో ఉండే అన్నీ అనుకుంటాం. ముందు మన స్థానము మంచిదై ఉండాలి. మనం ఏది చేసుకుందామనుకున్నా ఒక తపస్సు చెయ్యాలి ఒక ఋషి అంటే మంచి స్థానాన్ని ఎత్తుక్కుంటాడు. ఎక్కడ బుద్ధి పుడితే అక్కడ కూర్చొని చేయడు కదా, అంతే కదా. అలాగే మన ఇంట్లో కూడా మన ఇంట్లో ఉండేటువంటి మనందరికీ కూడా మేలు జరగాలి అంటే, ఒక రకంగా భర్తకు మేలు జరగాలన్నా, పిల్లలు బాగా చదువుకోవాలి అన్నా, మనకున్నటువంటి అప్పులు తీరాలన్నా, ధనము రావాలి అన్నా, ఆరోగ్యము బాగుండాలి అన్నా, ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్లకు అనారోగ్యము లేకుండా పూర్ణముగా ఆరోగ్యవంతులుగా ఉండాలి అన్నా, వీటన్నిటికీ మామూలుగా అన్నిటికీ కలిపి ఒక చిన్న పరిష్కారము అనేటువంటిది ఒకటి చెబుతాను, అది చేసుకోండి, మేలు జరుగుతుంది. ఎందుకు ఏమిటా పరిష్కారము అంటే, ఇంట్లో మామూలుగా దేవుడి రూము ఉంటే దేవుడి రూము పర్వాలేదు. మాకు దేవుడి రూము లేదండి, మేమేం చేస్తాము, అసలు దేవుణ్ణి పెట్టుకోవడానికి అవకాశమే లేదు, ఒక చిన్న బాక్స్ లాగా పెట్టుకుని అందులో దేవుణ్ణి పూజించుకుంటున్నాము అని ఒక రకంగా కొంతమంది ఉంటారు. అయితే దేవుడి రూము ఉన్నవాళ్ళు దేవుడి రూములో చేసుకోండి. దేవుడి రూము లేని వాళ్ళు హాలు అని ఉంటుంది కదా, ప్రతి ఇంట్లోనూ హాల్ ఉంటుంది. హాల్లో ఈశాన్యము వైపు అంటే తూర్పు ముఖంగా నిలబడినప్పుడు ఎడమ చేతి వైపు తలుపు ఉంటుంది నార్త్ ఈస్ట్లో. ఆ తలుపు దాటి అటువైపు కనమాట కార్నర్లో ఏమి చెయ్యాలి అంటే, పసపు నీళ్లు ముఖ్యంగా బాగా ఆలోచన చేయండి. లేదా గంధము డబ్బా తెచ్చుకొని అష్టగంధం తెచ్చుకొని అష్టగంధమైనా సరే తీసుకుని చతురస్రము చెయ్యండి. చతురస్రము అంటే 4 మూలలు కరెక్ట్గా ఉన్నట్టుగా అలా చతురస్రాకారముగా చేసి, ఆ చతురస్రాకారము చేసినటువంటి దాంట్లో మధ్యలో కాస్త పసుపు వేసి కుంకుమ వేయటము. కుంకుమ వేసిన తరువాత 3 తమలపాకులు 2 ఒక్కలు పెట్టటము. పెట్టి మీరు ఆరాధించవలసినటువంటిది మా మంత్రం ఏమిటి అంటే, మీరు అనుకోవాల్సినటువంటిది గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః అనుకోండి. అంటే ఏ పని మనము మొదలు పెట్టినా ముందు గణపతిని అనుకోవడము సహజం. అటువంటివి ఏవి ఉండినా, ఎటువంటి ఇబ్బందులు ఉండినా ఆ ఇబ్బందులను తొలగించటానికి, మనకు డబ్బు రావాలి అంటే ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది, మనకు రుణము తీరాలి అంటే ఒక ఇబ్బంది ఉంటుంది, పిల్లలు చదువుకోవాలి అంటే మనస్సుకు ఎక్కక ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. ఈ ఇబ్బందులన్నిటికీ కూడా గణపతి మంత్రము చిన్నది, అది చేసుకోవడం. ఇది ఎప్పుడు చెయ్యాలి, రోజున వారానికా అనేటువంటిది మీకు ఉంటుంది ఆలోచన. ఎప్పుడు అని కాదు, రోజు అని కాదు. దీన్ని చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే మంగళవారము శుక్రవారము నాడు మాత్రము చెయ్యండి. ఆ చేసిన తర్వాత ఆ తమలపాకులు తీసి ఒక చోట అని పెట్టండి, ఎక్కడా పడేయొద్దండి. ఇలా కొంతకాలము పాటు చెయ్యండి, మీకు తెలుస్తుంది. మేమేదో 6 వారాలు చేశాం గురువుగారు, నెల చేశాం గురువుగారు, 2 నెలలు చేశాం గురువుగారు అనుకుంటే కొంతమందికి నెలకే మార్పు వస్తుంది, కొంతమందికి 2 వారాలకే వస్తుంది, కొంతమందికి 8 వారాలకు వస్తుంది. ఇలా ఎవరి చేసుకునేటువంటి వాళ్లకు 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 ఉండేటువంటి కష్టాన్ని బట్టి అక్కడ ఉంటుంది. కానీ అందువలన ఎవరూ దీన్ని తక్కువగా చూడొద్దండి, అది చేసుకోండి. చిన్న పరిహారము కదా, 3 ఆకులు 2 ఒక్కలు పెట్టి గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః అని 11 సార్లు స్మరించండి చాలు. 108 సార్లు మిగతా అంతా అక్కర్లేదు. ఇది 11 సార్లు మాత్రం చేసుకోండి. ఇంట్లో ఆడవాళ్ళు మేలు జరుగుతుంది. జయోస్తు.